అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుమధురమైన అన్నమయ్య గారి ఆనిముత్యాలలో ఒకటైన ముద్దుగారే యశోద కీర్తనలోని పల్లవి మరియు మొదటి చరణం గురించి చెప్పుకుందాం. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు. ఆ యశోదమ్మ ఇంటి ముంగిట ముద్దులొలికే ముత్యము వలె కృష్ణుడు ఉన్నారట. దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. సరిదిద్దరాని అంటే వంకలు పెట్టడానికి వీలు లేని లీలలను ఆ కృష్ణుల వారు ప్రదర్శించారట. వారి జీవితం మొత్తం లీలామృతమే కదా. అంత నింత గొల్లెతల అరచేతి మాణిక్యము. చిన్న చిన్న గోపికలకు చేతిలో మాణిక్యము వలె ప్రకాశిస్తున్నారట. అంటే శ్రీకృష్ణుల వారు భక్త సులభుడు అని చెబుతున్నారు. పంతమాడే కంసుని పాలి వజ్రము. కంసుని పాలిట వజ్రంలాగా దృఢంగా నిలబడ్డారట. అలాగే ఇంద్రుని చేతిలో వజ్రాయుధం వలె మెరిసినవాడు అని అర్థం కూడా వస్తుంది. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస. ముల్లోకములలో సంచరించువారు శ్రీకృష్ణుడు. గరుత్మంతుల వారు కూడా ముల్లోకములలో తిరుగుతారు కదా, అందుచేత గరుడ పచ్చమని అని వర్ణించారు. చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు అంటే మా చెంతనే, మాతోనే, మాలోనే ఉన్న చిన్ని కృష్ణుడు అని అర్థం. ధన్యవాదములు.